చాలా ఆలయాల్ని కనిపించకుండా ఇళ్ళు కట్టేశారు. ఎందుకో చెప్తా నేను, ఆలయాల్ని కాపాడుకోవడానికి.
ఓకే ఓకే, ఆలయాలను కాపాడుకోవడం కోసం.
మొన్న ఈ కారిడార్ కట్టేటప్పుడు ఆ ఇళ్ళనంతా తొలగిస్తుంటే ఆలయాలు బయటకు వస్తున్నాయి.
ఓ,
మనకు ఒక పాట ఉండేది, అడుగడుగున గుడి ఉంది, అడుగడుగున గుడి ఉన్నాయి అక్కడ.
అంటే అప్పుడు ఎన్ని దారుణమైన పరిస్థితులు వాళ్ళు ఫేస్ చేస్తే అట్లా కా కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆ ఇల్లు తీసేస్తే నీకు ఆలయం, అద్భుతమైన ఆలయాలు
ఆ సంస్కృతిని కాపాడుకోవడం కోసం వాళ్ళు అప్పుడు ఆ విధంగా చేశారనమాట.
చేశారు.
ఇవన్నీ ఎందుకుండే గురుగారు బుక్స్లలో, నాకు అర్థం కాదు.
అవి ఎందుకుంటాయమ్మా? అవి చెప్తే మళ్ళీ నీకు నీ స్వాభిమానం గుర్తుకు రాదు.
ఈ విధంగా అసలు తెలియని ఎన్ని వాస్తవాలు ఉన్నాయి అసలు.
మేము ఒక్కొక్క ఒక్కొక్క దీన్ని చూస్తూ ఉంటే నిజంగా మాకు చాలా ఆశ్చర్యం వేసేది. నేను నేను ఏ ఊరికనే చెప్పట్లే, నేను కళ్ళతో చూసినే చెప్తున్నా.
చూసారు కాబట్టి.
కళ్ళతో చూశాను కాబట్టి. కళ్ళతో చూడడం కాదు, వాళ్ళ ఇళ్లలోకి పోయి ఆ దేవ నేను ఏది ఇప్పుడు కారిడార్ తయారు కాకముందు వాళ్ళ ఇళ్లలోకి పోయి వాళ్ళ ఆలయాల్లో వాళ్ళు పూజలు చేస్తున్నారు.
ఓ,
వాళ్ళ ఆలయాల్లో నేను పూజ చేసి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అసలు షాక్ కావచ్చు మీరు చూసిన తర్వాత.
అసలు నాకు ఇప్పుడు ఆలయం అంటే చిన్న ఆలయం ఏదో ఇప్పుడు మనకు దారి పక్కన రోడ్డు పక్కన చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, అట్లాంటివి కాదు, పెద్ద పెద్ద ఆలయాలు, పెద్ద పెద్ద ఆలయాలు ఇళ్ల లోపల ఉండిపోయినాయి. అంటే వాళ్ళు లోపల కనిపించకుండా వాటిల్ని కట్టేశారనమాట.
అసలు వాళ్ళ కట్టడం కూడా ఎంత అద్భుతమైంది గురుగారు. అంటే ఆ కనపడకుండా వీళ్ళు పైన ఇల్లు నిర్మించుకున్నారంటే వాళ్ళు ఎంత
అది ఈ దుర్మార్గుల కళ్ళబడితే దాన్ని నాశనం చేసేస్తారు.
నాశనం చేస్తారు. అవును.
అందుకని దాన్ని వాళ్ళ ఇళ్ల మధ్య కప్పి పెట్టేశారనమాట. అట్లా ఇంకా కొన్ని దాదాపు ఇంకొక యాభై అరవై ఆలయాలు అట్లాంటి ఆలయాలు కాశీలో ఉన్నాయి ఇప్పుడు, అట్లా కాపాడబడ్డ ఆలయాలు.
Thank you so much గురుగారు. ఎందుకంటే మీ ద్వారా ఈ ఒక్క చిన్న వీడియో ద్వారా ఎంతో మందికి తెలియని వాస్తవాలు చాలా వరకు బయటకు వచ్చాయి, తెలుసుకోవాల్సినవి ఇంకా ఉన్నాయి. అంటే మనకి బుక్స్లలో కానివ్వండి ఎక్కడ దొరకని నాలెడ్జ్ మీ ద్వారా చాలా మందికి తెలుస్తుంది. అది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.